బిర్యానీ బాగుందా భలే అందంగా ఉన్నావు బేబీ కదా ఏం తిన్నావు అడిగిపోతుంది వచ్చే చికెన్లు మటన్లు బిర్యానీలు మస్తున్న తోసా బైక్లో కూడా ఫట్ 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 మనీ నమ్మలేస్తున్నా నా కింద బేబీ ఏం తిన్నా ఎంత తిన్నా పొట్టలో గ్యాస్ లేదు నిద్ర హాయిగా పడుతుంది మోకళ్ళ నొప్పులు లేవు కీళ్ళ నొప్పులు లేవు జుడ్చుడు నిద్రను అన్నగా ఉందా నిజమే బేబీ అసలు ఇలా ఎలా అయ్యా నా కొటి అర్థం కదా నీకు చెప్పడానికి అన్నట్టు రేసంటి చూసావా తిట్టినా నా దేవుడు నీకు ఎంత చేస్తున్నాడు నువ్వు అడిగిన మొత్తం ఒక్క దెబ్బలో ఇచ్చాడు సర్లేరా నేను పడ్డ కష్టానికి ఆయన ఇచ్చిన వడ్డీ ఇది అదుగో ఒప్పుకోవు కదా సరేలే ఈసారి పాటల పోటీకి నేను కూడా తీసుకెళ్తాను టీవీలో కూడా కనిపిస్తున్నాను అవును నువ్వు కనపడితే ఎవరు గుర్తుపట్టలేదా పొద్దున్న లేస్తే పక్క వాడివి నువ్వే నన్ను గుర్తుపట్టలేదు ఇంకెవరికి తెలుస్తుంది కాదా నానిగాడు గుర్తుపట్టేస్తాడేమో నానిగాడు నానిగా వయసులో చూసినప్పుడు చిన్నపిల్లాడరా పైగా మన ఇంటికెళ్ళాను బేబీ నీ మీద చాలా బెంగ పెట్టుకున్నాడు బేబీ పోలీస్ స్టేషన్ అని ఇక్కడని అక్కడని తెగ తిరుగుతున్నాడు ఏంటి అమ్మ ఎక్కడ కనిపించింది ఏమైందంట ఎలా ఉంది బాబాయ్ ఎక్కడ ఎక్కడ ఏమైందంట బాగా ఉందా చెప్తాను కంగారు పడకు ఈ తెల్లవారుజాము నాలుగు గంటలకి వాకింగ్కి వెళ్ళాను దట్టంగా మంచు సన్నటి వర్షం చల్లటి గాలి ఉన్నట్టుండి ఆకాశం నుంచి ఓ మెరుపు ఆ మెరుపు వెలుగులో బేబీ ఆ వెలుగులో బేబీ బేబీ ఎంత ఉందని నీకు చెప్పమని నాకు మాట చెప్పింది అంటే బేబీ అసలు బెంగపడొద్దని చెప్పింది తన కోసం వెతకొద్దని కూడా చెప్పింది ఆ బ్యాంక్ కార్డు ఏదో ఆపేసావంటగా అదేలే పోలీసు చెప్తేనే ఆపావు దానంట మా ఊరిగా చేసి డబ్బులేదో అవసరం అంట నీకు లెటర్ కూడా పెట్టిందంటగా అమ్మ ఎక్కడుంది బాబాయ్ బేబీ కొత్త జీవితం ప్రారంభించబోతుంది అంటే పెళ్లి చేసుకుంటుంది నన్నే బేబీ ఇంకెవరి గురించి ఎందుకు ఆలోచిస్తుంది వెళ్ళరా నానిక నీకు అమ్మకి పెళ్ళేంటి బాబాయ్ తప్పేంట్రా నేను సరిపోనండి మీ అమ్మకి ఈ వయసులో అంతేలే మీరు మాత్రం సుఖంగా ఉండాలి మాత్రం ఊడికం చేస్తూ ఉండాలి అయినా మాకు ఏమంత అయిపోయిందని ఇంకేమైనా చెప్పిందా బాబాయ్ ప్రస్తుతానికి ఇంతే ఇంకా నువ్వు మీ అమ్మ సంగతి మర్చిపోయి కోడల్ని జాగ్రత్తగా చూసుకో వెళ్ళు సరే అమ్మా

పద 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 వెళ్ళిపోదా పదరా ఇందాక అల్లం బెల్లం అన్న తాత తడికిన అరే పదరా పద పద అక్కడ కూర్చున్నా పదంట్రా వెళ్ళిపోదాం ఏ అగు అదిగో పిలుస్తున్నారు కదా ఏ వన్ మినిట్ ఆగండి ఏంటి పోలీసుల్ని మళ్ళీ పిలాలా పోలీసులు ఏంటి ఈడొక రోజు నన్ను మానవకం చేద్దామని వెంట వాట్ బ్రో నేను చెప్పేది కాస్త వినండి బ్యాడ్ బ్రో నువ్వు కాసేపు నోరు మూస్తావా స్టేషన్ లో మూసేసిన బుద్ధి రాలేదు ఇంకా ఇది మీరేనా సచ్చినావాడా వీడియోలో కూడా తీస్తున్నావా నన్ను లోన్గా తీసుకోవడానికి మీరు తప్పు అనుకుంటున్నారండి మీతో ఈ షోలో పాడించాలనుకుంటున్నాను మీ అడ్రస్ దొరకలేదు ఆ రోజు నైట్ కూడా వచ్చి దోని వస్తే మీరు ఏంటంటే ఇంతకు డిసైడ్ చేశారు నేను ఒక్కదాన్నే పాడిన వీళ్ళు కూడా ఉండాలి నో ప్రాబ్లం మీ గ్రూప్ పేరు ఏంటి రాక్ స్టార్ట్ అద్ కాదు తీసుకోవా అక్కర్లేదు మార్డ్ ఎంట లైవ్ షో అంటే బాగుంటుందా అయిపోవాలి బేబీలాగా అయిపోవాలి కుర్రాన్ని అయిపోవాలి అయిపోతా జై కోడి రామ్మూర్తి జై దారాసింగ్ పిచ్చి పిచ్చేది వైల్డ్ కార్డ్ ఇంటికి లైఫ్ షో ప్లాన్ చేస్తున్నావు ఈ గ్రూప్ అంత టాలెంటెడా ఎస్ సార్ ఎస్పెషల్లీ స్వాత్ ఇన్ ద బాయ్స్ ఆ లీడ్ సింగర్ వాయిస్ మాత్రం సింప్లీ మ్యాజిక్ సార్ మీరే వస్తారు చూద్దాం కొంచెం సైడ్ కొంచెం సైడ్ ఫోకస్ అలా ఉంటుంది అండ్ ఆ లైట్స్ అంతా ఇక్కడ పడాలి యా అది పర్ఫెక్ట్ ఫైన్ నా షూర్ లైట్ టిల్ట్ అప్ చేయి మానిటర్ సిగరెట్ పెట్టండి రాజు బాయ్ రైట్ హ్యాండ్ చేయి ఓకే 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 ఫైన్ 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 ఉంచండి ెట్ రెడీ మన ప్రోగ్రామ్ దాదాపు ఐదు లక్షల మంది పబ్లిక్ చూస్తారు ఐదు లక్షల పవర్ ఆఫ్ టీవీ ప్రతి ఊళ్ళో ప్రతి ఇంట్లో మన ప్రోగ్రామే చాలా బాగా చేయాలి స్వాతి కాన్ ఎవరు పడితే వాళ్ళు స్టార్ అవ్వలేరు మా ఫ్రెండ్ ఇప్పుడు స్టేజ్ మీదకి వస్తుంది మైక్ లో పాడుతుంది స్వాతి స్వాతి టైం అవుతుంది ఫాస్ట్ గా రా స్వాతి లేదు కాదు రాను

స్వాతి ఒకసారి నేను చెప్పే మాట విని స్వాతి టైం అయిపోతుంది మీరు రెడీ అవ్వండి వెళ్ళండి స్వాతి విక్రమ్ హియర్ నీకు పాడడం లేదు అంతేగా నో ప్రాబ్లం కానీ ఒక టూ మినిట్స్ నీతో మాట్లాడాలి అంతే దాని తర్వాత నువ్వు ఎలాగంట ప్రామిస్ ఓకేనా అరే ఏసీ వేసుకోలేదండి చాలా వేడిగా ఉంది ఆ వాటర్ బాటిల్ వా వాటర్ బాటిల్ అర్థమైంది ఆ గోళంతో చూసి టెన్షన్ పడ్డావు నాకు కూడా ఎగ్జాక్ట్ ఇలాగే జరిగింది నా కాలేజ్ డేస్లో ఒక మ్యూజిక్ ఫెస్ట్కి టూ మంత్స్ ప్రిపేర్ అయ్యా ఫైనల్ డే రాగానే ఫైవ్ థౌజండ్ స్టూడెంట్స్ లెక్చరర్స్ ప్రిన్సిపల్ అందరూ ఉన్నారు టెన్షన్తో నా కాళ్ళు చేతులు చల్లబడ్డాయి ఇదిగో ఇలాగే పారిపోవాలనిపించింది ఏడ్ చేశాను మా నాయనమ్మ ఫోన్ చేసా తనేమని తెలుసు అరే దీనికే భయపడ్డావా ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించు లైఫ్లో ఎన్ని కష్టాలు అనుభవించుంటావు వాటన్నిటినీ దాటుకుని వచ్చావు దాంతో పోలిస్తే ఇది ఒక సమస్య ఒకసారి ఆలోచించు అని చెప్పింది తర్వాత ఆలోచిస్తే తను చెప్పింది కరెక్ట్ అనిపించింది సో ఎనీవే ఇవాళ మిస్ అయితే ఫైనల్స్ కూడా మీరు మిస్ అయినట్టే ఇది మీ అందరి ఫ్యూచర్ థింక్ అబౌట్ ఇట్ దీనికే భయపడ్డావా ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించు లైఫ్లో ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటావు వాటన్నిటినీ దాటుకుని వచ్చావు దాంతో పోలిస్తే ఇది ఒక సమస్య